హలో అండి, నమస్తే. కర్ణాటకలో అక్కిరొట్టి, తెలంగాణలో సర్వపిండి, ఆంధ్రాలో తపాల చెక్క. తపాలంటే గిన్నెలు అద్దె చేసేవాళ్ళు కదండి. ఆ అద్భుతమైన ఐటెం రుచికరమైంది ఈరోజు చూద్దామా? సో నాకు ఈరోజు వీటిలోకి నేను ఒక ఫ్రెష్ చుక్కకూర యాడ్ చేస్తున్నాను అనమాట. బచ్చలి కూర తప్ప కొంచెం జిగురుంటుంది. దీంట్లో మెంతి కూర దగ్గర నుంచి ఏ ఆకుకూర దొరికినా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఈ ఫ్రెష్ చుక్కకూర శుభ్రంగా కడిగి అట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను వీటికి ఒక 3 గుప్పెళ్ళ పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. వీటిని మీరు ఒక 3 అవర్స్ ముందు చక్కగా నానబెట్టుకుని 2 సార్లు చక్కగా కడిగేసి అవి నానడానికి సరిపడినంత నీళ్లు పోసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. శనగపప్పు ఏ రూపంలో తీసుకున్నా బలమేనండి. అన్ని పప్పుల్లోకి శనగపప్పు చాలా బలం అనమాట. సో పిల్లలకి ఏ రూపంలో స్నాక్ ఐటెంగా చేసినా కూడా శనగపిండితోటి అది వాళ్ళకి బలమే. సో వీటికి కావలసిన పదార్థాలండి ఉప్పు, పసుపు, నువ్వులు, వాము, కరివేపాకు, బియ్యపిండి, తర్వాత అల్లం, పచ్చిమిర్చి, ఇవన్నిటితోటి అండి చాలా బాగుంటాయి. వీటిలో వేసే ప్రతి ఐటెం బలమే. మీకు ఇంకా వీటిల్లో కావాలంటే పల్లీలు వేయించుకుని పొడి వేసుకోవచ్చు. ఆ తర్వాత పెసరపప్పు నానబెట్టుకుని వేసుకోవచ్చు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు అనమాట. అవన్నీ కలుపుకునే లోపల వీటికి కొంచెం గిన్నెలో వేడి నీళ్ళు, గోరువెచ్చకన్నా కొంచెం ఎక్కువ నీళ్లు పెట్టుకుని రెడీ పెట్టుకోవాలి కలుపుకోవడానికి. ఆ తర్వాత చుక్కకూర శుభ్రంగా తరుక్కుని అట్టు పెట్టుకోవాలి, సన్నగా తరుక్కోవాలన్నమాట. పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి అట్టి పెట్టుకోవాలి. అల్లం తొక్కు తీసేసి చిన్న ముక్కలుగా మిక్సీకి తగ్గట్టుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా సన్నగా చుక్క కూర అంతా నీట్గా తరిగేసుకోవాలి. నేను చెప్పాను కదండి ఇంతకుముందు, ఏ ఆకుకూర అయినా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. బచ్చలి కూర మాత్రం కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి అది ఒకవేళ మీకు ఇష్టమైతే అలా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా సన్నగా తరిగేసుకుని అట్టు పెట్టుకోవాలండి. ఈ స్నాక్ చాలా హెల్దీ అండి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. బాక్సుల్లో కంటే కొంచెం మెత్తగా అవుతుంది అది చల్లబడిపోతే. కాబట్టి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పూర్వకాలం మంచి స్నాక్ ఐటెం, లేదా రాత్రిపూట తినే ముందు డిన్నర్లో కూడా బాగుంటుంది అనమాట. ఇలా పచ్చిమిర్చి కడిగేసి చిన్న ముక్కలుగా తరిగేసుకొని అల్లం కూడా చక్కగా తరుక్కుని ఇది అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుని రెడీ పెట్టుకోవాలండి. ఆ తర్వాత నేను వీటితోటి బియ్యపిండి తీసుకున్నానండి. నేను తీసుకున్న బియ్యపిండి హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉంటుందండి, నియర్లీ హాఫ్ కేజీ అనమాట. ఇలా తీసుకుని అట్టు పెట్టుకోవాలి. మీకు వీటిల్లో వెన్న కానీ లేదా వేడి వేడి నూనె కానీ మీకు ఇష్టం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. అప్పుడు ఇంకా గుల్లగా ఉంటుంది. దీంట్లో తరిగి పెట్టుకున్న, సన్నగా తరిగి పెట్టుకున్న చుక్కకూర అంతా వేసేసి, చుక్కకూర అండ్ కరివేపాకు వేసేసేయాలండి ఇందులో. ఆ తర్వాత నానబెట్టుకుని ఉంచుకున్న పచ్చిశనగపప్పు అంతా పూర్తిగా ఇందులో వేసేసుకోండి.
పచ్చిశనగపప్పు వడలు అవి కూడా అన్నీ బాగుంటాయండి, వాటితో చేసింది ఏదైనా కూడా. తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్. మేము వెల్లుల్లిపాయ ఉల్లిపాయ తినం కాబట్టి నేను యాడ్ చేయట్లేదండి. ఒకవేళ మీరు తినేటట్టయితే కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటికి రుచికి సరిపడినంత ఉప్పు. ఈ క్వాంటిటీకి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అనుగుణంగా ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. ఉప్పు, చిటికెడు పసుపు. ఆ తర్వాత వాము. వాము చాలా హెల్దీ అండి, ఎలా తీసుకున్నా కూడా మంచిదే. సో వాము కూడా పైన చల్లేసుకోండి. తర్వాత నువ్వులు. ఒకవేళ మీకు ముందు చెప్పినట్టు నేను ఇంత పచ్చిశనగపప్పు వేసాను కాబట్టి నేను పల్లీలు వేయట్లేదు. ఒకవేళ పల్లీలు వేయించుకుని పొడి కూడా ఇందులో వేసుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత మనం ముందు వాటర్ పోసి కలుపుకునే ముందు ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ పొడి పిండికి చక్కగా కలిసిపోయేలాగా చక్కగా పూర్తిగా కలిపేసేసుకోండి. ఇలా చక్కగా నీట్గా కలుపుకున్నాక అప్పుడు వాటర్ పోసి కలుపుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చక్కగా కొంచెం గట్టిగానే కలుపుకోండి, మరీ లూజ్గా అయితే కలుపుకోవద్దు. చపాతీ పిండిలాగా ఉండేటట్టుగా అనమాట. గట్టిగానే కలుపుకుంటే స్ప్రెడ్ అయ్యి మీకు చక్కగా వస్తుంది. మరీ లూజ్ అయిపోయిందంటే మనం చేసేటప్పుడు అది పేపర్కి అతుక్కుపోతూ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కొంచెం నెమ్మదిగా పోసుకుంటూ, ఆకుకూరలో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదండి, అందుకని ఇంత కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంత కన్సిస్టెన్సీలో చక్కగా కలుపుకోండి అనమాట, చాలు. ఇది ఈ లోపల మనం పెనము పెట్టుకుని అది కాగే లోపల వీటి మీద చక్కగా ఒక 10 మినిట్స్ మూత పెట్టేసేసుకొని అట్టు పెట్టేసుకోండి. ఈ పేపరు మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఇలాంటి పేపర్ లేదా పాల కవర్ దేంతోనైనా చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు నేను ఇనప మూకుడు చూపిస్తున్నానండి. ఆయిల్ రాసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకుని అట్టి పెట్టుకొని నేను ఇప్పుడు ఇది సిమ్లో పెట్టాను. ఇది వేడయ్యే లోపల మీరు ఆ రొట్టె ఒత్తుకుందాము. ఇది నాన్ స్టిక్లో చేసుకోవచ్చు, మీ దగ్గర మూకుడు ఉంటే చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. కొంచెం చేతికి ఆయిల్ రాసేసుకుని మనం ఒత్తే పేపర్ మీద కూడా ఆయిల్ రాసేసుకున్నారంటే చక్కగా నీట్గా మన చేతికి అతుక్కోదు, ఆ పేపర్కి అతుక్కోదండి, నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీరు ఇప్పుడు కొత్తగా చేసేవాళ్ళైతే కనుక పెద్ద పెద్దవి చేసుకోకుండా కొంచెం చిన్నవి చేసుకున్నారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. లేదా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకైతే చెప్పక్కర్లేదండి, మన ఆడవాళ్ళకైతే బ్రహ్మాండంగా వంటలు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు కొత్తగా ఏం చెప్పక్కర్లేదనుకోండి. సో ఇలా చేసుకుని ఒక్కొక్కటిగా నెమ్మదిగా సిమ్ కన్నా మీడియంలో అలా పెట్టుకుంటే మంచిగా అవుతుందండి, అప్పుడు బాగా వస్తాయన్నమాట. ఒకవేళ మీరు ఇప్పుడు కొత్తగా చేస్తున్నట్టయితే ఇలా చక్కగా అవి పాల కవర్ మీద చేసేసుకోండి, బాగుంటుంది. ఇలా మధ్యలో చిన్న చిన్న హోల్స్ పెట్టేసేసుకొని వాటిల్లో అంతా నూనె వేసేసుకుంటే కూడా మంచిగా వేగుతూ ఉంటుందన్నమాట. దీన్ని కొంచెం కాగాక అటు ఇటు తిప్పుతూ ప్రాపర్గా ఒక చక్కగా, మీకు ఒకవేళ చిన్నపిల్లలు అనుకోండి కరకరలాడేటట్టు కావాలంటే కొంచెం ఎక్కువ సేపు ఉంచి తీయండి. లేదా పెద్దవాళ్ళు ఉన్నారు కొంచెం మెత్తగా కావాలంటే తొందరగా తీస్తే కొంచెం వేగంగానే తీసుకుంటే కూడా బాగుంటుంది. ఒకవేళ చిన్నపిల్లలు ఇలా నచ్చకపోతే వీటినే ఆయిల్లో డీప్ ఫ్రై చేశారనుకోండి, చెక్కలు అవి కరకరలాడే స్నాక్స్ అవి బాక్స్లోకి బాగుంటాయి, ఇంట్లోకి వచ్చిన బాగుంటాయి, ఎవరైనా గెస్ట్లు వచ్చినా అప్పుడప్పుడు తినడానికి అవి కూడా బాగుంటాయి పెట్టడానికి. సో ఇలా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం ఆయిల్ వేసుకుంటూ నెమ్మదిగా చేయాలండి. ఇవి మరీ సన్నగా ఉండవు కాబట్టి, అంటే శనగపప్పు మనం అంత మందంలో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇవి నెమ్మదిగా వేగాలండి, లేకపోతే లోపలంతా పిండి పిండి ఉంటే పళ్ళన్నీ ఇదవుతాయి తినడానికి. మోస్ట్ ప్రాబ్లీ వేడిగా తినడానికే ప్రిఫర్ చేయండి, చల్లగా అయిపోతే కొంచెం తినడం కూడా ఇదిగానే ఉంటుంది. లేదు అంటే నేను చెప్పినట్టు చెక్కల రూపంలో చేసుకుంటే గనక అవి కరకరలాడుతూ తినటానికి అవి బాగుంటాయి అన్నమాట. సో ఇది స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే హెల్తీ స్నాక్ అన్నమాట. ఇది పూర్వకాలంది కదండి, ఇవన్నీ బాగుంటాయి. సో ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా చేసుకోండి. ఎవరన్నా రావడం లేట్ అవుతుంది అంటే మీరు చేసైతే అట్టి పెట్టద్దండి, వాళ్ళు వచ్చాక వాళ్ళు మాట్లాడే లోపల చేయాలి తప్ప ముందే చేసి పెట్టుకున్నారంటే పాపం వాళ్ళకి పళ్ళకి పరీక్ష ఇవి, <laughs> నెమ్మదిగా చేయాలి కదా. అందుకని నవిలి నవిలి అలా అనిపిస్తుంది. చల్లగా అయిపోతే మాత్రం ఇవి తినడం కష్టమే, వేడి వేడి మీద తినడానికి ప్రిఫర్ చేయాలన్నమాట. సో మీ దగ్గర నాన్ స్టిక్ అయినా ఇనపదైనా మామూలు చిన్న పెనాలైనా చేయొచ్చు. కుక్కర్ అలాంటిది ఉంటే గనక కిందంతా ఆయిల్ రాసేసి చక్కగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి ఇలా హోల్స్ పెట్టి నూనెసి ప్రెషర్ పాన్ కానివ్వండి కుక్కర్కి అలా చేస్తే కూడా చాలా బాగుంటాయి ఇవి. కాకపోతే చెప్పాను అప్పటికప్పుడు తినాలంతే, వేడి మీద తింటేనే వీటి రుచి అంతా. సో ఒకవేళ మీ దగ్గర అవేమీ లేవు, ఈ మూకుళ్ళే ఉన్నాయనుకోండి, ఇప్పటి పిల్లలు ఎక్కువ ఇవన్నీ వాడతారు కదా, సో ఇలాంటి చిన్న వీటికి కూడా మూకుడు కూడా రాసేసి కూడా ఇలాగే హోల్స్ చేసి నెమ్మదిగా సిమ్లో పెడితే అయిపోతుంది. సో ఈ రుచికరమైన స్నాక్ని మీరు ట్రై చేయండి. అఫ్కోర్స్ ఇది చాలా మందికి వచ్చు, బట్ ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ డిఫరెంట్ ఉంటాయి అంతే, వాళ్ళ అనుగుణంగా వేసుకుంటారు. ఇది నేను ఇప్పుడు నో ఆనియన్ నో గార్లిక్ చెప్పానండి, మేము తినం కాబట్టి. సో మీరు ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు చెప్పండి. పిల్లలకి మంచి స్నాక్ ఐటమ్, మంచి ఇంగ్రీడియంట్స్ తోటి ఉంటాయి కాబట్టి వాటికి హెల్దీ. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు చెప్పండి. Thanks for watching.